పేరెంట్స్తో సమావేశం జరిగింది. సో ఈ పేరెంట్స్ సమావేశంలో పేరెంట్స్ అందరు కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. సో ఆ నిర్ణయంలో భాగంగా వాళ్ళు ఈ స్కూల్కి సంబంధించి, ఈ ఊర్లో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళకు సంబంధించి ఒక సమగ్ర అభివృద్ధికి సంబంధించి ఆలోచన చేశారు వాళ్ళు. సో దానికి సంబంధించి ఇది ఒక మంచి ఇంటర్నేషనల్ లెవెల్లో కార్పొరేట్ స్కూల్ లాగా తయారు చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం చేసుకోవడం జరిగింది. దానికి సో గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. అట్లాగే సోషల్ డెమోక్రటిక్ ఫోరం లాంటివి, అట్లా కన్సర్న్ ఇండియా ఫౌండేషన్ లాంటివి కూడా సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చాయి. సో దీంట్లో భాగంగా ఈరోజు కమిటీ కూడా ఒకటి 20 మందితో కమిటీ ఫామ్ చేసుకున్నారు వాళ్ళు. సో అట్లాగే వాళ్ళందరూ కూడా స్వచ్ఛంద సంస్థలతో పాటుగా, గవర్నమెంట్తో పాటుగా వాళ్ళు కూడా మేము ప్రతి స్టూడెంట్కి ఒక 1000 రూపీస్ మేము కాంట్రిబ్యూట్ చేస్తామని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇది వచ్చే ఒక 6 నెలల నుంచి 9 నెలల లోపుగా ఈ స్కూల్ ఒక మంచి అభివృద్ధి చెందడానికి చాలా అవకాశాలు ఉన్నవి. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు అయితేనేమి, సో అన్ని పార్టీల వాళ్ళు, అట్లాగే పేరెంట్స్, అట్లాగే టీచర్సు, హెడ్ మాస్టరు, సో ఇక్కడ ఉన్నటువంటి మీడియా అందరూ కూడా చాలా మంచి ఒక టీం లాగా ఉండడం జరిగింది. సో మాకు కూడా కమిషన్ వైపు నుంచి, విద్యా కమిషన్ వైపు నుంచి బహుశా మేబీ ఇక్కడ నుంచి ఒక మంచి మోడల్ వస్తుందేమో అని ఒక ఆశతో కూడా మేము కూడా ఉన్నాము. సో దీనికి సంపూర్ణంగా అన్ని రకాల మద్దతు ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఎట్లాంటి మౌలిక వసతులు కల్పిస్తారు సార్ ఇక్కడ? ఎట్లాంటి ఎన్విరాన్మెంట్?
ఇక్కడ వీళ్ళు, ఇక్కడ పేరెంట్ కమిటీ వాళ్ళు ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి బెస్ట్ ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తారు, అట్లాగే సిటీలో ఉన్న బెస్ట్ ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తారు. సో అట్లాగే కేవీ స్కూల్కి వెళ్తారు. వెళ్ళి అక్కడ ఎట్లాంటి మౌలిక సదుపాయాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ సమకూర్చుకుంటారు. దానికి మేము మద్దతు ఇస్తాం.
Okay.
Thank you.